తమ అభిమాన నాయకుడు ఆది శ్రీనివాస్ vemulawada ఎమ్మెల్యేగా గెలవడం, ప్రభుత్వ విప్గా నియామకం అవడం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని రుద్రంగి కాంగ్రెస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి ఇప మహేష్ అన్నారు. ఆది శ్రీనివాస్ విజయం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ vemulawada రాజన్నను దర్శించుకుని తలనీలాలు సమర్పించినట్టు ఇప మహేష్ తెలిపారు. ఆది శ్రీనివాస్ గెలుపు ప్రజల గెలుపని, ఆది శ్రీనివాస్ ఎమ్మెల్యేగా గెలిస్తే రాజన్నకు తలనీలాలు ఇస్తానని మొక్కినట్టు తెలిపారు. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్తోనే నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని అన్నారు.
శ్రీ vemulawada రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకొని తలనీలాలు సమర్పించడం జరిగింది. మీకు ముఖ్య ఉద్దేశం vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు గత 4 సార్లు ఓడిపోవడం జరిగింది. ఈసారి ఆది శ్రీనన్న గారు vemulawada శాసనసభ్యులుగా గెలుపొందితే స్వామివారిని దర్శించుకొని తలనీలాలు సమర్పిస్తామని మొక్కుకోవడం జరిగింది. ఆ యొక్క మొక్కును ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. అదేవిధంగా vemulawada నియోజకవర్గ అభివృద్ధి కూడా అప్పుడే మొదలైంది. ప్రజలకు ఇన్ని రోజులు అభివృద్ధి అంటే ఏమిటో తెలియని ప్రజలకు ఈరోజు ఆది శ్రీనన్న గారు ఎమ్మెల్యే అయిన తర్వాత అభివృద్ధి పరుగులు పెడుతుండడం చాలా సంతోషం. ఆది శ్రీనన్న గారికి ఆ రాజరాజేశ్వర స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లవెల్లా ఉండాలని, వారు మున్ముందు ఇంకా ఉన్నతమైన పదవులు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.